నెల్లూరు జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం శనివారం స్థానిక జిల్లా పరిషత్ కార్యాలయంలో నిర్వహించారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అనురమ్మ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, జిల్లాలోని జడ్పీటీసీలు, మండల పరిషత్ అధ్యక్షులు, అన్ని విభాగాల అధికారులు పాల్గొన్నారు. జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం శనివారం నిర్వహించారు. నెల్లూరు జిల్లా పరిషత్ కార్యాలయంలో జరిగిన ఈ సమావేశంలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని జిల్లా పరిషత్ సభ్యులు, మండల పరిషత్ అధ్యక్షులు పాల్గొన్నారు. జిల్లాలో మిచాంగ్ తుఫాను అనంతరం ఉన్న సమస్యలను ఈ సమావేశంలో సభ్యులు ప్రస్తావించగా మంత్రి నివారణ మార్గాలను అధికారులతో చర్చించి సూచించారు. త్వరితగతిన సమస్యలు పరిష్కరించాలని ఆయా శాఖల అధికారులను ఆదేశించారు. శాఖల వారీగా జరుగుతున్న పనులను మంత్రి సమీక్షించారు. ఈ కార్యక్రమంలో వైద్య ఆరోగ్య శాఖ, రహదారులు, భవనాలు, విద్యాశాఖ, మాతా శిశు సంక్షేమ శాఖ, విద్యుత్ శాఖ, నీటిపారుదల శాఖ అధికారులు పాల్గొన్నారు.
పనులు ఎంతవరకు జరిగినాయి? ఇప్పుడు చేసిన కాంట్రాక్టులకు పెండింగ్ ఎన్ని కోట్లు పెండింగ్ ఉంది?
అట్లా ఏఐబి కింద కొంత పెండింగ్ ఉంది, సుమారుగా పద్దెనిమిది కోట్లు పెండింగ్ ఉంది మనకు.
ఇవన్నీ ఎప్పుడు వస్తాయి? మాది టెండర్ అయిపోయి దాదాపు తొమ్మిది నెలలు అయిపోయింది. దాన్ని ఇప్పటికీ మొదలు పెట్టలేదు. ఆ కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేస్తారా, పని మొదలు పెట్టిస్తారా?
రాష్ట్రం మొత్తం మీద ఒక వెయ్యి డెబ్బై తొమ్మిది కోట్లకి. అయితే వెయ్యి డెబ్బై తొమ్మిది కోట్లకు సంబంధించి లోన్ అప్లై చేశాం నాబార్డ్ కింద. లోన్ వస్తే మొదలు పెట్టిద్దాము, పేమెంట్స్ తొందరగా అయిపోతాయని. ఆ లోన్ శాంక్షన్ అయింది. శాంక్షన్ అయిన తర్వాత దాంట్లో చిన్న ఇష్యూస్ వచ్చాయి, కొన్ని రోడ్లు తీసేశారు. ఆ తీసేసినటువంటి రోడ్లు చేర్చమన్నాము. అమౌంట్ ఇప్పుడు పనులు మొదలు పెట్టుకోమన్నారు. బహుశా నాకు తెలిసి టెండర్లన్నీ పిలిచాము. కాంట్రాక్టర్లకు చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు లోన్ శాంక్షన్ అయింది, ఈ నెలలోనే ఫస్ట్ మనం ఈ ఐడి క్రియేట్ చేస్తే అమౌంట్స్ పడతాయి. ఎస్క్రో అకౌంట్లో అమౌంట్స్ వేస్తున్నాం. అంటే కొంచెం ఇబ్బంది ఏమైందంటే నిడా ఫండ్స్ అయ్యి, NABARD infrastructure development authority funds అయ్యి, దాంట్లో కొన్ని వాళ్ళ నిబంధనలకి మనకి కాస్త తేడా వస్తే అవి సరిదిద్దడానికి ఆ చైర్మన్ నాలుగైదు సార్లు మీటింగ్ పెట్టాడు చైర్మన్ నాబార్డ్, అందుకని లేట్ అయింది. ఇప్పుడు మామూలుగా ఆ పనులు మొదలు పెట్టుకోవచ్చు. ఆ కాంట్రాక్టర్కి ఏంటంటే ఆ లోన్ శాంక్షన్ కాలేదు కదా అనేది పెండింగ్ ఉంది. ఇప్పుడు లోన్ శాంక్షన్ అయింది, శాంక్షన్ అయ్యి కరెక్ట్గా పదిహేను రోజులు అయింది. ఆ ఫార్మాలిటీస్ అన్నీ అయిపోతే ఐడి క్రియేట్ అయితే వాళ్ళు బిల్స్ పెట్టచ్చు. కొన్ని పనులు చేసి ఉండాలి, చేసిన వెంటనే చేసేస్తారు, ఎవడైనా చేస్తాడు ఆ పనులు.
ఈ సచివాలయాలు, రైతు భరోసా బిల్డింగ్లు కొంతమంది పూర్తి చేస్తున్నారు, బిల్స్ పెండింగ్లో ఉన్నాయి. ఆ బిల్స్ కొద్దిగా ఎంబుక్కులు కూడా తొందరగా చేయలేకపోతున్నారు సార్. అది మేము అనేక సార్లు కూడా మేము ఈ గారితో కూడా చెప్పడం కూడా జరిగింది. ఈ గారు ఎంతో తొందరపడి కొన్ని ఎంబుక్కులు చేసేదానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. కింద మాత్రం స్టాఫ్ కింద మాత్రం ఏఈలు వాళ్ళు ఎంబుక్కులు చేయడం లేదు. తప్పనిసరిగా ఎంబుక్కులు చేయకుండా బిల్స్ రావు.
ఎంతోమంది కష్టపడి చేసిన వాళ్ళంతా నానా ఇబ్బందులు పడుతున్నారు సార్. ముందు ఎంబుక్కులు తయారు చేసేసి బిల్స్ పెట్టి దాన్ని ప్రయత్నం చేయమని చెప్తున్నాం సార్. మా మండలం చాలా మండలంలో, కావలి మండలంలో చాలా బిల్డింగ్స్ ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి సార్.
ఇప్పుడు దాదాపుగా ఒక్కొక్క మండలానికి పదహారు నుంచి ఇరవై మంది ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఉంటే వాళ్ళు బిల్లులు చేస్తారు. ఆ బిల్లులు చేసి చేయించుకోండి అంటే మీ అగ్రి మీ ఈయనేం చేయాలి బిల్లు, ఇంకెవరిని చేయనీకపోతురి.
లక్ష డెబ్బై ఆరు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అట్లే పెండింగ్ ఉంది. నాడు నేడు కింద మనము హై హెడ్ మాస్టర్ల కింద అమౌంట్లు వేసి కట్టిస్తున్నాం. కానీ ఎస్ఎస్ఏలో ఆ రోజు దళిత నాయకుడు కట్టాడు, దాన్ని నాలుగు సంవత్సరాల నుంచి బిల్లు రాలేదని తిరుగుతున్నాడు. నేను నాలుగు మీటింగ్లో ఇప్పటికి చెప్పున్నాను, నాలుగు జెడ్పీ మీటింగ్లో చెప్పున్నాను. కానీ ఇంతవరకు అసలు అది ఏ స్థితిలో ఉంది, బిల్లు వస్తుందా రాదా, రాకపోతే ఏరే దాంట్లో అన్న శాంక్షన్ చేసి వెసులుబాటు ఏమైనా ఉందా?
హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్కి కానీ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి అమౌంట్లు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ అయ్యేటి అవి కూడా ఇప్పుడు ఆరోగ్యశ్రీలో పెట్టే ఆలోచన ముఖ్యమంత్రి గారు చేశారు. దాన్ని గురించి రేపు సోమవారం అందరికీ రిలీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత మంగళవారం నుంచి కూడా మా సిబ్బంది ఇంటింటికి వచ్చి ఆరోగ్యశ్రీ బ్రోచరు ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే ఆరోగ్యశ్రీ కార్డ్స్ వచ్చున్నాయి మనకి, ఆరోగ్యశ్రీ కార్డ్స్ అందరికీ ఇంటింటికి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఆ తర్వాత ఆరోగ్యశ్రీ యాప్ ఏదైతే మీ ఇంట్లో స్మార్ట్ ఫోన్ ఉంటే దాంట్లో డౌన్లోడ్ చేసే కార్యక్రమం కూడా మనకి సీఎం గారు ఇనాగ్రేషన్ చేసిన తర్వాత మనకి ఇంటింటికి వచ్చి చేసే కార్యక్రమం కూడా మొదలవుతుంది.